మైనార్టీలు, బలహీన వర్గాల సంక్షేమం, అభివృద్ధే లక్ష్యం జగనన్న ప్రభుత్వానికి అండగా నిలబడాలని మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ల నాని పిలుపునిచ్చారు. మంగళవారం గుడ్ సమరిటన్ పాస్టర్స్ ఫెలోషిప్ ఏలూరు వ్యవస్థాపకులు కోలా కిరణ్, అధ్యక్షులు జె రాజ్ కుమార్, కార్యదర్శి B Joseph Daniel, G Victor, J ఫెలోయన్, M Amos, T Ravi, P Joseph, K Paul, Shyam Raju, Suvarnaraju, Haribabu, D Yohanu, KL Sundarraju తదితరులు ఆళ్లనాని క్యాంప్ కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసి తమ మద్దతు తెలియజేశారు. జగన్ ప్రభుత్వానికి మద్దతుగా అందరూ పనిచేయాలని ఆళ్లనాని కోరారు.
Thank you sir.
కూడా బాగా కష్టపడుతున్నారు.
దాంట్లో మనకు వ్యవస్థ వేరే ఉందని జాయిన్ చేయించుకుంటే బాగుంటుందని.
మొబైల్ చేయి.
నేను మాట్లాడు చేసి చెప్తాను. సీఎం గారు.